వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. 2024వ సంవత్సరం మీ అందరికీ కూడా ఆయుర్భాగ్యాలను ప్రసాదించి తలపెట్టినటువంటి ప్రతి కార్యక్రమం కూడా చాలా దిగ్విజయంగా పూర్తి అవ్వాలి అని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుడిని ప్రార్థిస్తూ, కుంభరాశి వారికి ఈ 2024వ సంవత్సరం ఏ విధమైనటువంటి శుభ ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నదో ఈ కార్యక్రమం ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా 2023, 2022, 2021 ఈ 3 సంవత్సరాలుగా కుంభరాశి వారు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని అనుభవిస్తూ ఉన్నారు అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఎప్పుడైతే గురుబలం పోయిందో, నిజానికి 2021, 22 సంవత్సరాల్లో గురుబలం ఉన్నప్పటికీ కూడా ఏలినాటి శని ప్రభావం కానివ్వండి, మరి ఏ ఇతరత్రా గ్రహాల తాలూకు ప్రభావం వల్ల కానీ అంత ఆశించినటువంటి ఫలితం లేదు. ఫలితాలు ఉన్నాయి కాదన్న కానీ ఏదో ఒక తెలియని వెలితి, అసంతృప్తి, ఆ అవమానాలు లేదా ఆ అసంతృప్తి, జీవితం మీద సరి అయినటువంటి ఇంట్రెస్ట్ లేకపోవడం, పరధ్యానము, ఇలా కాలాన్ని అతిక్రమించి భోజనం చేయడం దగ్గర నుండి పరాకుగా కాలాన్ని వ్యర్థంగా దూబరా ఖర్చులతోటి, వ్యసనాలతోటి మన కాలక్షేపం చేసినటువంటి పరిస్థితుల వరకు కుంభరాశి వారి యొక్క స్థితిగతులైతే అంత ఆనందదాయకంగా లేవు. మరి 2024లోనో ఈ సంవత్సరంలో కూడా ఏలినాటి శని ప్రభావం ఉన్నది. కానీ రాహువు అనేటువంటి ఒక గ్రహం అనుకూలిస్తే ఎంత తీవ్రమైనటువంటి సమస్య అయినా సరే సమస్య పోతుంది. ఇక మీదట అనగా ఈ 2024 సంవత్సరంలోనూ అలాగే 2025 సంవత్సరంలోనూ కూడా గురుబలం అనేటువంటిది కుంభరాశికి లేదు. ఎప్పుడు గురుబలం వస్తుంది? 2026వ సంవత్సరంలోనే గురుబలం వస్తుంది. మరి అప్పటి వరకు గురుబలం లేదు, ఏలినాటి శని తీవ్రంగా ఉంటుంది. మరి అటువంటి తరుణంలో రాహు గనక యోగించినప్పుడు సౌభాగ్య భాగ్యం ఆరోగ్యం అర్ధలాభం యశస్కరం. ఇది చాలా గొప్ప విషయం. రాహు రెండవ స్థానంలో అనుకూలించడం, చాలామంది అనుకుంటారు రాహు తృతీయంలో యోగిస్తారని. మీకు తెలిసినట్టుగా ఇంకొకరు ఎవరికి తెలియదు. రాహు 2022, 21 సంవత్సరాల్లో లేదా 2023 నవంబర్ వచ్చేంత వరకు కూడా మీకు తృతీయంలోనే ఉన్నారు. మరి రాహు ఎంతగా యోగించారో మీకే తెలియాలి. నేను చెప్పాను కూడా, రాహు తృతీయంలో యోగించరు, మీనానికి యోగిస్తారు. రెండులో ఉన్నారు కాబట్టి మేషంలో రాహు సంచారం ఉన్నప్పుడు కుంభరాశి వారికి బాగోదు అనుకున్నాం.
మీరే చూశారు. ఎందుకంటే మీరే ప్రత్యక్ష సాక్షులు. మనం ఎంత శాస్త్రాన్ని ఉపయోగిస్తున్నామో మీకే తెలుస్తూ ఉంటుంది. మరి ఇప్పుడు రాహు రెండవ స్థానంలో అతి యోగ్యమైనటువంటి స్థానంలో ఉన్నారు. ఎందుకు అతి యోగ్యము అన్నాను అంటే, ఈ రెండులోంచి రాహు వెళ్ళిపోతే మరలా జన్మరాశిలోనూ వ్యయంలోనూ ఈ రాహు యోగించరు. అంటే మరలా 3 ఏళ్ల వరకు రాహు యోగ్యత ఉండదు. 2025 మార్చి వరకు కూడా రాహు అనుకూలత ఈ రాశి వారికి ఉన్నది. ఆ తదుపరి మరలా 3 ఏళ్ల వరకు రాహు యోగించరు. కాబట్టి రాహు షష్ఠ స్థానం తర్వాత యోగించినటువంటి స్థానం 2 మరలా 11లోనే యోగిస్తారు. మరి అప్పటి వరకు 2లో ఉండే రాహువే యోగాన్ని ఇవ్వాలి. ఏ విధంగా ఇస్తారు? సౌభాగ్య భాగ్యం ఆరోగ్యం అర్ధలాభం యశస్కరం. అర్థం అంటే డబ్బే కదా. అర్థం లాభం, అర్థం అంటే స్త్రీ, అర్థం అంటే డబ్బు, ఒక రకమైనటువంటి విధానంలో. రెండవ స్థానం కుటుంబ స్థానం, ముఖస్థానం, వాక్స్థానం, ధనస్థానం. అలాగే ఈ స్థానానికి సంబంధించి రాహు ఇచ్చినటువంటి యోగ్యత ఏంటయ్యా అంటే, ఒకటి వివాహం జరిపిస్తాడు. కుంభరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి వివాహాది శుభ కార్యక్రమాలు జరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే వివాహమై డైవర్స్ అయిపోయినటువంటి వాళ్ళకి కూడా తిరిగి ఒక యోగ్యమైనటువంటి కుటుంబం ఏర్పడడానికి రాహు కారణమవుతారు. కుటుంబంలో ఉండేటువంటి కలహాలు తగ్గుముఖం పట్టి మరలా వారు దాంపత్య జీవనాన్ని చక్కగా సుగమం చేయడానికి కూడా రాహు ఉపకరిస్తారు. అలాగే ఆరోగ్యానికి రాహు కారణం, అలాగే సంతతి కలగడానికి కూడా రాహు కారణం. అలాగే రకరకాలైనటువంటి మార్గాల నుండి చిత్ర విచిత్రంగా ధనార్జన చేయడానికి కూడా రాహు కారణమవుతారు. అలాగే గతంలో కోల్పోయినటువంటి, నష్టపోయినటువంటి ధనాన్ని తిరిగి సంపాదించడానికి రాహు కారణమవుతారు. మరీ ముఖ్యంగా ఇతరులకు ఎవరికో డబ్బు అప్పుగా ఇచ్చి ఇక అసలు వాళ్ళు కనబడట్లేదు, ఆ డబ్బు మనకి రాదు వదిలేసుకున్న సందర్భానికి కూడా మరలా తిరిగి ఆ వ్యక్తి మీ దగ్గరకు వచ్చి డబ్బు ఇచ్చేటువంటి పరిస్థితులకి రాహు కారణమవుతారు. ఇలా ఆర్థికంగా అయితే రాహు ఏమి ఇబ్బందులు ఉండవు. మీకు అటు గురుబలం లేక, గురుబలం తృతీయ స్థానంలో ఉండదు. అతిక్లేశం, బంధువైరం, దారిద్ర్యం, దేహపీడనం అన్నాడు. అంటే ఇంకా చాలా కఠినమైనటువంటి పదాలు వాడాడు. తృతీయంలో గురుడు ఉండడం దోషం, అది అరిష్టం. అందుకనే బాలారిష్ట దోషాల్లో గురుడు తృతీయంలో ఉండడం దోషం అన్నారు. మరి ఇప్పుడు తృతీయంలోనే గురుడు సంచరిస్తున్నారు కదా. ఈ కుంభరాశి వారికి మేషంలో గురుడు ఉంటారు. దీని తర్వాత చతుర్థ స్థానంలో గురుడు ఉంటారు. అది కూడా అంతే. యాచనం బుద్ధి చాంచల్యం తేజోహానిర్ధన వ్యయం రెండూ కూడా గురుడు యోగించేటువంటి స్థానాలు కాదు. కాబట్టి గురుబలం లేనంత కాలము కూడా ఈ రాహు బలాన్ని మీకు ప్రసాదించి అటు గురుడిచ్చేటువంటి చెడు ఫలితాలని, శనిచ్చేటువంటి చెడు ఫలితాలని రాహు దూరం చేస్తారు. కాబట్టి గత సంవత్సరాలతో పోల్చుకుంటే 2024 శుభయోగాన్ని ప్రసాదించేటువంటి సంవత్సరం. ఉద్యోగంలో ఎదుగుదల ఉంటుంది, ఉద్యోగంలో మార్పులు, విదేశాలకి వెళ్ళాలి అన్నా, విదేశాల్లో స్థిర నివాసం పొందాలి అన్నా, సంతానం కలగడానికైనా, వివాహం కలగడానికైనా, సౌభాగ్యం అభివృద్ధి చెందడానికైనా వీటన్నిటికీ కూడా రాహు కారణం.
కాబట్టి ఈ సంవత్సరంలో రాహు అనుకూలత ఉంది కాబట్టి మీకు అటు శని వల్ల గురుడు వల్ల ఇబ్బంది వస్తుంది, అయినప్పటికీ రాహు బయటపడేస్తారు. ఏదో ఒక సందర్భంలో రాహు కాపాడుతూ ఉంటారు. అలాగే ఏలినాటి శని ప్రభావం ఉన్నది. దీనివల్ల ఏంటి అంటే జన్మరాశిలో శని సంచారం ఉన్నది కాబట్టి ఒక్క విషయం పట్ల జాగ్రత్తగా ఉండాలి. తేజో హానిర్ మతిర భ్రంశో మనఃపీడా భయం తదా. వ్యసనాల జోలికి మాత్రం పోకూడదు. ఈజీ మనీ, తేలికగా ధనాన్ని సంపాదించాలి అనేటువంటి ఆలోచన ఎప్పుడు కలిగినా ఆదిలోనే ఖండించేయాలి. ఏదో మాకు ఇలా ఇలా ఇస్తే డబ్బు వస్తుందండి, లేకపోతే ఇలా మనం ఇన్వెస్ట్ చేస్తే పదింతలు అవుతుందండి, జూదం బెట్టింగుల్లో డబ్బు వస్తుందండి, లేకపోతే స్టాక్ మార్కెట్లో డబ్బు వస్తుందండి, ఎలాగైనా సరే ఈజీగా ధనం మాత్రం రాదు. ఆ ఒక్క విషయాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. వ్యసనాలకి ఈజీ మనీ, ఈజీగా డబ్బు సంపాదించాలి అనేటువంటి వాటికి ఈ సంవత్సరం గనక కుంభరాశి వారు దూరంగా ఉంటే చక్కగా ఆనందదాయకమైనటువంటి సమయాన్ని గడుపుతారు, కుటుంబంతో సమయాన్ని గడుపుతారు, శుభ కార్యక్రమాలతో సమయాన్ని గడుపుతారు, తీర్థయాత్రలతో ఈ కాలాన్ని గడుపుతారు. ఆ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ఈ ఏలినాటి శని గురుబలాన్ని పెంపొందించుకోవడానికై కాలభైరవాష్టమి వ్రతాల్ని ఆచరిస్తూ ఉండండి, అనఘాష్టమి వ్రతాల్ని ఆచరిస్తూ ఉండండి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా కానీ ఆంజనేయ స్వామి వారి సింధూరాన్ని కానీ ధారణ చేస్తూ ఉండండి. అలాగే దక్షిణామూర్తి యొక్క చిత్రపటాన్ని ప్రత్యేకించి ఇంటికి తీసుకువచ్చి ఉత్తరం గోడకి తగిలించుకొని ప్రతిరోజు మనం ఏం చదవకపోయినా సరే ఒక 10 నిమిషాలు ఆయన వైపు చూస్తూ ఉండండి. అన్ని సమస్యలు కూడా దూరం అవుతాయి.